newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఘనంగా వంగవీటి మోహనరంగా 35వ వర్ధంతి వేడుకలు నిర్వహించిన జనసేన, టిడిపి, వైసీపీ నాయకులు. స్థానిక కాపుల రామాలయం సెంటర్లో రంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన పెనమలూరు ఎమ్మెల్యే సారథి, మాజీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ మరియు జనసేన నాయకులు.
వంగవీటి మోహన్ రంగా గారి 35వ వర్ధంతి సందర్భంగా ఇవాళ ఆయన ఘన నివాళులు అర్పించడం జరిగింది జనసేన తరపు నుంచి. అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు టీడీపీ వాళ్ళని, జనసేన వాళ్ళని కలుపుకుంటూ ఉమ్మడి కూటమిగా ముందుకు వెళ్తామని, రంగా గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్తామని, జనసేన గెలిపించుకునే వరకు కష్టపడతామని వీర మహిళా విభాగం నుంచి తెలియజేస్తూ జై జనసేన.
స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి 35వ వర్ధంతి సందర్భంగా ఆ మహానుభావుణ్ణి స్మరించుకుంటూ ఉంటే మరి 35 సంవత్సరాల తర్వాత కూడా ఇవాళ యూత్ 20 ఏళ్ళు ఉన్నోళ్ళు కూడా మరి జోహార్ విఎం రంగా అంటే రోమాలు నిక్కబొడుచుకున్నాయి అంటే ఆయన చిందించిన రక్తం మహిమ అది.
మోహన రంగా గారి 35వ వర్ధంతి సందర్భంగా జనసేన పార్టీ తరఫున పట్టణంలోని అన్ని చోట్ల రంగా గారి విగ్రహాలకి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరుగుతుంది. ఆయన బడుగు బలహీన వర్గాల కోసం, పేదల కోసం ప్రాణత్యాగం చేసిన వ్యక్తి. అదే ఉద్దేశాలతో బడుగు బలహీన వర్గాల్ని రాజ్యాధికారం వైపు నడిపించాలన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించాడు. ఆ ఉద్దేశంతో మేము కూడా ముందుకు పోతున్నాం. ఈ ప్రయాణంలో అందరినీ కలుపుకుని ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని రాష్ట్రాన్ని రాబందుల పాలన నుంచి కాపాడాలన్న ఉద్దేశంతో, జగన్ పరిపాలనని అంతం చేయాలన్న ఉద్దేశంతో వెనక్కి తగ్గుతూ ఆయన పవన్ కళ్యాణ్ గారు పార్టీని ముందుకు నడిపిస్తున్నాడు. ప్రభుత్వం ఏర్పాటు చేస్తానికి ఉమ్మడి ప్రభుత్వంలో రాష్ట్రం రంగా గారి ఆశయాలతో ముందుకు నడుస్తుంది. జై జనసేన, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
జన్మించిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. ఎన్నో సంవత్సరాలు గడిచినా, తరాలు మారినా, యుగాలు మారినా ప్రజలు మరిచిపోలేని వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతంలో పేద ప్రజల కోసం, ముఠా కార్మికుల కోసం, కార్మిక సంఘాల కోసం పిలిస్తే పలికిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు.
పేద బడుగు బలహీన దళిత మైనార్టీ వర్గాల నాయకుడు స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 35వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ కాపులవాల సెంటర్ రంగా గారి విగ్రహానికి ఘనంగా నివాళులర్పించడానికి వచ్చిన మన మాజీ శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారికి, అలాగే ఈరోజు ఈ కార్యక్రమం పాల్గొన్న అందరికీ, వంగవీటి మోహన్ రంగా గారు అంటే అందరి వాడు. ఆయన పార్టీలతో, మతాలతో, కులాలతో, వర్గాలతో సంబంధం లేదు. మరి ఇందాక కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. అలాగే జనసేన టీడీపీ ఆధ్వర్యంలో ఇప్పుడు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఆయన అందరి మనిషి అంటారు ఉదాహరణ ఇప్పుడు జరిగే కార్యక్రమాలే నిదర్శనం. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అన్ని పార్టీ నాయకులకి, అలాగే రంగా గారి అభిమానులకి మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.